కేసీఆర్ లేకపోతే తెలంగాణ వచ్చినా? తెలంగాణనే రాకపోతే సిద్దిపేట జిల్లా అయితుండేనా? అయితుండేనా? ఇవాళ సిద్దిపేటకు జిల్లా వచ్చింది, రైలు వచ్చింది, గోదావరి నీళ్లు వచ్చినాయి, సిద్దిపేటకు రింగ్ రోడ్ వచ్చింది, సిద్దిపేటకు మెడికల్ కాలేజ్ వచ్చింది, పాలిటెక్నిక్ కాలేజీలు వచ్చినాయి, ఫార్మసీ కాలేజ్ వచ్చింది, అద్భుతమైన కోమటి చెరువు అభివృద్ధి చేసుకున్నాం, మంచి 1000 పడకల ఆసుపత్రి కట్టుకున్నాం. ఇవాళ సిద్దిపేట ఇంత అభివృద్ధి అయిందంటే ఈ గులాబీ జెండాతోనే అయింది కదా అని నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ వచ్చింది, ఏమొచ్చింది సిద్దిపేటకు? వచ్చింది ఒకటి, ఏమొచ్చిందంటే మనం తెచ్చుకున్న వెటర్నరీ కాలేజీని సిద్దిపేటకెళ్ళి కొడంగల్కి అయితే తీసుకుపోయిండు, క్యాన్సిల్ చేసిండు. మన కాలేజీని రద్దు చేసి సిద్దిపేట వాళ్ళ నోటికాడ బుక్కను ఎత్తగొట్టింది కాంగ్రెస్ పార్టీ. అరే నువ్వు పెట్టుకుంటే కొత్తది పెట్టుకో కొడంగల్, నేను వద్దననా? మా సిద్దిపేటలో సగం పని అయిందడ, స్లాబులు పడ్డాయి, సగం కట్టిన వెటర్నరీ కాలేజీని ఎందుకు ఈరోజు రద్దు చేసినవో సమాధానం చెప్పాలి. అంటే సిద్దిపేట ప్రజలం మనం నీ నోటికాడ బుక్క ఎత్తగొడతా, నీ పిల్లలకు చదువు లేకుండా చేస్తా, నీ కాలేజీని గుంజుకుంటా, అయినా నాకు ఓటేయమంటే మనం కాంగ్రెస్కు ఓటేయాలనా? మనకు పౌరుషం లేదా? మనకు చీమునెత్తురు లేదా? నీ నోటికాడ బుక్కనెత్తగొట్టి నీ బతుకాగం చేస్తా అన్న కాంగ్రెస్కు మన గుణపాఠం చెప్పాలనా వద్దా? మీరు ఆలోచన చేయండి. అదేవిధంగా 150 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు, రోడ్లు కానీ బిల్డింగులు కానీ సగంలో ఉన్నటువంటి పనులను కూడా రద్దు చేసి ఇవాళ సిద్దిపేటలో 150 కోట్ల పనులను ఆగం చేసిండ్రు. ఎవడన్నా కొత్త గవర్నమెంట్ వస్తే మనకంటే ఎక్కువ పని చేయాలి, మనకంటే మంచిగా పనిచేసి పేరు తెచ్చుకుంటాడా? మన పనులు క్యాన్సిల్ చేసి, కాలేజీలు క్యాన్సిల్ చేసి నీ నోటికాడ బుక్ ఎత్తగొట్టా అంటే అటువంటి వాడికి ఇంకా మనం ఓట్లేస్తే మన ఏళ్ళతో మన కన్ను పొడుచుకున్నట్టు అవుతుంది, మన జీవితం మనం ఖరాబ్ చేసుకున్నట్టు అవుతుంది. సిద్దిపేటకు చేసిందేమి లేదు, పోనీ తెలంగాణ కన్నా ఏమన్నా చేసిందా? మొత్తం తెలంగాణ కన్నా ఏమన్నా మంచి జరిగిందా అంటే అది కూడా లేదు. 6 గ్యారంటీలు 6 గ్యారంటీలను ఊదరగొట్టిండ్రు. అప్పుడేమో గట్టిగా ఉపన్యాసాలు ఇచ్చిండ్రు, 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని గంభీరమైన ఉపన్యాసాలు ఇచ్చిండ్రు. బాండ్ పేపర్లు తెచ్చి పంచిండ్రు, నోటరీ డాక్యుమెంట్లు పంచిండ్రు, మొదటి అసెంబ్లీలో చట్టబద్ధత చేస్తామన్నారు, ఇది ఏఐసిసి రాహుల్ గాంధీ ఇచ్చిన మాట అన్నారు. ఇప్పుడు ఏమైందయ్యా 6 గ్యారంటీలు అంటే? ఏమేమి వచ్చి 4 నెలలే అయింది కదనే, ఇంకా జర టైం అయిందని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. మరి ఆనాడు 100 రోజుల్లో చేస్తామని చెప్పలే మీరు? మరి 4 నెలలు అయింది, ఇప్పుడు 120 రోజులు అయింది. 100 రోజుల్లో చేస్తామని ఏ రకంగా మాట తప్పుతారు అని చెప్పి నేను ఈరోజు అడుగుతా ఉన్నా. అంటే దయచేసి ఇవాళ కాంగ్రెస్ మోసాన్ని మనం ప్రజలకు వివరించాలి.
ఇలా 100 రోజుల్లో చేస్తామని ప్రజల్ని నమ్మించిండ్రు. ఎంత ముద్దుగా చెప్పిండు, అవ్వా పెన్షన్ ఎంత వస్తుంది అన్నాడు. 2000 వస్తుందని ఒక అవ్వ అన్నది. ఇక మేము వస్తున్నాం డిసెంబర్లా, రాగానే 4000 ఇస్తా అని చెప్పి అబద్ధాలు ఆడిండు. మరి వచ్చి 4 నెలలైనా అవ్వా తాతలకు 4000 పింఛన్ ఇంకా వచ్చిన పరిస్థితి లేదు. అంటే ఇంతసేపు ఓ గోబెల్స్ ప్రచారం, అబద్ధాలు చెప్పడం తప్ప వాళ్ళు చేసిన ఒక్క మంచి పని చెప్పండి. రేవంత్ రెడ్డి దగ్గర సరుకు లేదు, పని లేదు, అందుకే లీకులు, ఫేక్ వార్తలు. ఆనాడు అపోజిషన్లో అదే పని చేసిండు, గవర్నమెంట్ వచ్చినాక కూడా ఇంకా మన మీద బురద చల్లుకుంటా, మన మీద అక్కసును వెళ్ళగక్కుకుంటా కాలం వెళ్ళబుచ్చుతున్నాడు తప్ప ప్రజలకు ఆయన చేస్తున్న పని అయితే ఏమీ లేదు. అయితే ఇక్కడ ఒక విషయం ఆలోచించాలి. ప్రజలకు కాంగ్రెస్ మీద కోపం వచ్చింది. అరే ఇది ఉత్తదే ఉన్నది, అయ్యో కేసీఆర్ని ఓడగొట్టుకున్నాము అనే విషయం ప్రజలకు అర్థమైంది.